అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఈ నెల 31వ తేదీ బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం సంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించనున్నారు. తొలిసారిగా ప్రభుత్వ లాంఛనాలతో వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో, ఈ మేరకు బనగానపల్లిలో కూడా అదే నేపథ్యంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు స్థానిక కొండపేట శ్రీ వాసవి ఆర్య వైశ్య సంఘం కార్యదర్శి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం మదన్ టీవీ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ పేర్కొన్నారు. వివరాలు ఇలా ఉన్నాయి.
అనగా ఈ నెల 31వ తేదీ శుక్రవారం మన అమ్మవారి ఆత్మార్పణ దినం ఉన్నది. కావున ఉదయం 6 గంటలకు అమ్మవారికి మూల విరాట్కు అభిషేకం ఉంటుంది. తర్వాత ఉత్సవ విగ్రహానికి ఫలాభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత 9 గంటలకు ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత అమ్మవారికి అలంకరణ జరుగుతుంది. ఆ టైంలో మన ప్రభుత్వ లాంఛనంతో ఈ సంవత్సరం కొత్తగా ప్రభుత్వ చట్టం ప్రకారము ఇక్కడ మన బీసీ జనార్దన్ రెడ్డి మినిస్టర్ గారిని నేను ఇద్దరిని దంపతులను పిలవడం జరిగింది. వారు కూడా 9 గంటలకు మన అమావాస్యలకు వస్తామని చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన కోరుతున్నాము. తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు మహామంగళారతి, ప్రసాద వితరణ ఉంటుంది. రాత్రి శుక్రవారం పూజ మామూలుగా జరుగుతుంది. అప్పుడు కూడా రాత్రి కూడా అటే అల్పాహారం అందరికీ ఏర్పాటు చేసినాము. కాబట్టి ఉదయము, తర్వాత ఈ మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు, తర్వాత మధ్యాహ్నము ఆరతి టైంలో, మహామంగళ టైంలో, తర్వాత రాత్రి పూజా కార్యక్రమాలు శుక్రవారం ఉంటాయి. కాబట్టి ఈ మూడు కార్యక్రమాల్లో మన ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని ఈ వాసవి ఆత్మార్పణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా బాగా పూర్తి చేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కొత్తగా ఈ సంవత్సరం మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన చెప్పిన విధంగా మన గ్రామంలో నుంచి మన మినిస్టర్ గారిని పిలవడం జరిగింది. కాబట్టి అందరూ ఆయన వచ్చినప్పుడు మనం అందరము ధన్యవాదాలు తెలియజేసి మన ఐక్యతను చాటుకుంటే బాగుంటుంది అని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.